గ్యాస్ ఆటోకి ఆయిల్ మారిస్తే ఎంత అవుతుంది అనేది ఈ వీడియోతో మీకు వివరించబోతున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మన గ్యాస్ ఆటోలు ఎక్కడ రిపేర్ చేస్తున్నారో తెలియక మన సిఎన్జి ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన బజాజ్ మ్యాక్సిమా ఆటోకి, జెడ్ ఆటోకి, బజాజ్ ఆటోకి ఎంత అవుతుంది అనేది ఇప్పుడు మీకు ఒక బిల్ వేయించి ప్రతి దాన్ని వివరణ ఇచ్చి చెప్పబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూసి ఈ వీడియోని చూసి మన గోపి కాబట్టి GS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు లోనకి షెడ్ లోపలికి వెళ్దాం, మీకు చూపిస్తాను, చూపించి వివరిస్తాను. మన సాయి ఆటోమొబైల్ షాపు. ఈ షాప్ వచ్చేసి మన మేడివాయిలోని అక్షయ ఫంక్షన్ హాల్ దాటినాక నర్సరీ ఆపోజిట్ లో ఉంది. సో ఫ్రెండ్స్ చూడండి, లోన మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఇంజన్ ఆయిల్, విడాయిల్ 2 లీటర్స్ can మనకు 500 పడుతుంది. ఇదెంతన్నా? 120. ఇది engine oil filter. Engine oil filter వచ్చేసి 120 పడుతుంది మనకి. చూడండి, నెక్స్ట్ డాలర్లు బిట్లు తీస్తా. ఇగో డాలర్లు వచ్చేసి మనకు 30 రూపాయలు పడుతున్నాయి ఫ్రెండ్స్. బిట్లు, ఇగో బిట్లు చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనకు 50 రూపాయలు పడుతున్నాయి. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, వీటికి మొత్తం బిల్ వేసి మీకు ఈ బిల్లును మీకు చూపెట్టబోతున్నాను ఎంత అవుతున్నాయి అనేది. తర్వాత మన మెకానిక్ ఛార్జ్ ఎంత అవుతుంది అనేది మన మెకానిక్ మాటల్లో మీకు వివరిస్తాను. చూడండి, బిల్లు వేయించాను, ఎంత అవుతుందో మీకు చూపిస్తున్నాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో బిల్ వచ్చేసి 700 అవుతున్నాయి. ఇదిగో ఇంజిన్ ఆయిల్ వచ్చేసి 500, ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ వచ్చేసి 120, మన డాలర్లు వచ్చేసి 30 రూపాయలు, బిట్లు వచ్చేసి 50 రూపాయలు. టోటల్ బిల్ వచ్చేసి 700 అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మన ఇంజిన్ ఆయిల్, బిట్లు, డాలర్లు, గ్రీజు, గేర్ ఆయిల్ మారిస్తే ఎంత అవుతుంది అనేది మన మెకానిక్ వాసన్న మాటల్లోనే మీకు వివరించబోతున్నాను. అన్న చెప్తాడు, వినండి. ఓకే అన్న, ఎంత అవుతున్నాయి అనేది మన వాళ్ళకి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఇంజిన్ ఆయిల్, బిట్లు, గ్రీజు, డాలర్లు, ఫిల్టర్లు మారిస్తే 200 రూపాయలు ఛార్జ్.
మెకానిక్ ఛార్జీ 200 రూపాయలు.
మిగిలిన చిన్న విధంగా ఉన్నా చేస్తాం కదా. అది.
మన వాళ్ళకి ఎప్పుడు అవైలబుల్ లో ఉంటూ. ఓకేనా, చెప్పు.
మన బండికి మారిస్తే 200 రూపాయలు తీసుకుంటున్నాం కదా ఛార్జ్. అది.
ఏది ఇంజిన్ ఆయిల్, బిట్లు, డాలర్లు, గ్రీజు, గేర్ ఆయిల్ మొత్తం మారిస్తే మన దగ్గర మెకానిక్ ఛార్జ్ వచ్చేసి 200.
200.
మరి ఇతర వేరే పనులు ఏమన్నా చేస్తే వాటికి ఎంత తీసుకుంటారు?
ఏమో చిన్న ఏదో ఏం లేదు.
ఈ అవుటర్లు ఇవి ఎక్స్ట్రా ఉంటుంది.
అవి వేస్తే ఎగస్ట్రా ఉంటుంది.
అంటే మా 100 150 రూపాయలు తీసుకుంటారు.
100, 150 అంతే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మన అన్న ఇంజనాయిల్ మార్చి, గేర్ ఆయిల్ మార్చి, డిక్లు డాలర్లు వేసినందుకు మెకానిక్ ఛార్జీ వచ్చేసి 200 తీసుకున్నాడు. మీకోసం ఈ వీడియోని ఎక్స్ప్లెయిన్ చేశాను. మన గోపి కావటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను. Thank you.